హాయ్ అండి, welcome to our channel. మీరు ఎంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు అయోధ్య అయితే వచ్చాం అనమాట. కాశీ అన్ని దర్శనాలు అన్నీ చేసుకుని అయోధ్యకు వచ్చామండి. ఇక్కడ ఏంటంటే రూమ్ కోసం అయితే వెళ్తున్నాము. గుడి దగ్గరలో తీసుకుంటే రూమ్ కొద్దిగా గుడికి వెళ్ళడానికి కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి తెల్లవారి నాలుగు గంటలకైతే దిగామన్నమాట. నాలుగు గంటలకి అలాగా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన వెంటనే అక్కడ రూమ్స్ కావాలని బయట అడుగుతున్నారు. ఇంకా వాళ్ళని పట్టుకొని అయితే రూమ్కి అయితే వస్తాం అనమాట. ఎక్కడ ఏంటో మనకి తెలియదు కదా, అక్కడ ఉండడం వల్ల వాళ్ళని అడగడం వల్ల చెప్తారనమాట. ఆ రూమ్ తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ రూమ్ ఎలా ఉంది ఏంటంటే మా వారు మా బాబు వెళ్ళి చూసి వచ్చారనమాట. ఇక్కడ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాము. అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. చూసారు అందరూ ఎంత చక్కగా రెడీలు అయిపోయారు. మా అబ్బాయి ఏమో నా పక్కన ఉండిపోయాడు. ఎల్లరా ఫొటోస్ అవి తీస్తానంటే మళ్ళీ వెళ్ళాడు అనమాట. ఫోటోలు వీడియోలు అవి కామనే కదా, ఆ వీడియోలు ఫోటోలు తీసుకున్నాము. అక్కడ ఇక్కడ చూసినా కూడా కోతులు చాలా ఉన్నాయండి. ఎటు చూస్తున్నా కోతులు, ఇళ్ళ ఇళ్ళ మధ్యలో కూడా కోతులు చాలా ఉన్నాయి అయోధ్యలో మాత్రం. అలా నడుచుకొని వెళ్తున్నాం. షార్ట్ కట్లో కొద్దిగా చూ చూసుకుంటూ వా వాళ్ళని వీళ్ళని అడుగుతూ వెళ్ళామన్నమాట. హాయ్ చెప్తున్నా, వాళ్ళు అడుగుతూ వెళ్ళామన్నమాట అక్కడ. ఎందుకు అంటే షార్ట్ కట్ ఏదైనా ఉందనుకుంటే తొందరగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ మాకు మూ మూడు గంటలకి ట్రైన్ అనమాట. మూడు గంటలకి కాదు, పదకొండు పన్నెండు గంటలకి ట్రైన్ ఉంది. అయోధ్యలో దర్శనం చేసుకున్న వెంటనే మళ్ళీ పన్నెండు గంటలకి ట్రైన్ కాబట్టి ఫాస్ట్గా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే గుడి దగ్గరలో షార్ట్ కట్లు అయితే వెళ్ళిపోయాం, కానీ అక్కడికి వెళ్ళాక జనాలు అయితే చాలా వరకు ఉన్నారండి. మధ్య మధ్యలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, అవి కూడా తీద్దామని ఇంకా అవ్వలేదనమాట. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. ఇది ఇదైనా సరే కొద్దిగా నేను వెనకతలో ఉండి వీళ్ళందరూ ముందు వెళ్తుంటే అలా వీడియోస్ తీసుకుంటూ వెళ్తాం. తెల్లవారు చూసారా సన్ ఎంత బాగుందో, చూడడానికి బాగుందని చిన్న వీడియో అలా తీసాను అనమాట సూర్యుడిని. ఆ తర్వాత ఏమో ఇక్కడ దగ్గరలో వెళ్ళిపోయాము. ఇక్కడ అన్నీ ఏంటంటారు టిఫిన్ అన్నీ అమ్ముతున్నారు అనమాట. అన్నీ పచ్చి కాయగూరలు ఉంటాయి కదా, అవి అమ్ముతున్నారు ఎక్కువ. అవి శనగలు మొలకలు ఇవి నానబెట్టినవి అవిను. ఇక్కడ చూసారు షటర్లకి అన్నిటికీ దేవుళ్ళు ఉన్నాయండి. ప్రతి షటర్కి అది షాపులవి సంబంధించినవి అవి తీసారనమాట. ఇక్కడికైతే గుడి దగ్గరలో అయితే వస్తామన్నమాట. జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. అలా మేము వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాము. తర్వాత ఇక్కడికి వచ్చాకేమో జనాలను చూస్తే అమ్మో బాబు ఇంత జనాలు ఎలా వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రావాలో అర్థం కాలేదు. ఎందుకు అంటే మళ్ళీ వెంటనే బయలుదేరిపోవాలి కదా అనేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. బట్టలు అవి అన్నీ అమ్ముతున్నారండి. చాలా సామాన్లు అయితే అమ్ముతున్నారు అనమాట. ఫ్యాన్సీ ఐటమ్స్ అని ఇవని. ఇక్కడ ఏంటంటే పూసలు అవి అమ్ముతున్నారు. తీసుకుందాము చూద్దాము అని అనేలోపు మళ్ళీ రిటర్న్లో తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఇంకా అవ్వలేదన్నమాట. హడావిడి టెన్షన్లు ఇంకా అవ్వలేదు. ఇక్కడ ఏంటంటే బొట్టు అయితే పెట్టించుకున్నాం. అయోధ్య అది పెడుతున్నారు కదా, చక్కగా శ్రీరామ్ది బొట్టు పెడుతున్నారు అనమాట. అవి అలా పెట్టించుకున్నాం అందరమేను. కాశీలో కూడా పెట్టించుకున్నాం, తర్వాత ఇక్కడ కూడా అనమాట. అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా, మెమరీలా కూడా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఇవి అందరం పెట్టించుకున్నాము ఇక్కడ.
అయితే ఒక్కొక్కరు పెట్టించుకుంటున్నారనమాట. కానీ అయోధ్యలో రాముల వారి దర్శనం అయితే మాత్రం తొందరగా అయిపోయిందండి. అంతా అంటే వెయిట్ చేయడాలు, లైన్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడం తప్ప ఆపట్లేదు ఎక్కడను. చక్కగా అయిపోయింది అయోధ్యలో రాముల వారి దర్శనం మాత్రం తొందరగా అయిపోయింది. నిల్చున్న ఒక గంటలో అయిపోయింది అనమాట. ఇంకా హనుమాన్ దర్శనానికి మాత్రం చాలా రష్ ఉందండి. ఎంత జనాలు అంటే నిజంగాను జనాన్ని చూసి ఇంకా అవ్వదని ఫిక్స్ అయిపోయాం అనమాట. దానికి తోడు పోలీసులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. మధ్యలో దూరడానికి కూడా అవకాశాలు లేనంతగా పోలీసులు అనమాట, ఎక్కడ పడితే అక్కడ. కానీ అలా దర్శనం కూడా అయిపోయిందనమాట. అక్కడ కూడా రాముల వారి దర్శనం అయిపోయిన వెంటనే చక్కగాను బయటకు వచ్చేసి కొన్ని వీడియోలు ఫోటోలు అవి తీసుకున్నాము. ఇక్కడ అందరూ బొట్లు పెట్టించేసుకున్నాము. ఇక్కడ అలాగా టైం అవుతూ ఉంది. ఇక్కడ నేను కూడా పెట్టించుకున్నాను. ఇంకా చూస్తారా చోలీలు కూడా ఏం పెట్టుకోలేదన్నమాట. టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్గా వస్తాము. ప్లక్కర్ అవి బ్యాగ్లో వేసుకొని వచ్చానమాట. తల ఆరలేదు, తల కూడా ఆరలేదని తలనొప్పి వచ్చేస్తుందని అలా గుళ్ళోపలికి వెళ్ళేంత వరకు తల వదిలేద్దామని చెప్పేసి అలా వచ్చాను. ఇక్కడ చూసి ఇదిగోండి హనుమాన్ గుళ్ళోకి వెళ్ళడానికి జనాలు అన్నమాట. చూసారు ఎంత జనాలు ఉన్నారో. ముందు మేము హనుమాన్ గుళ్ళోకి వెళ్దామన్నా అస్సలు అవకాశాలు లేవు. ఎందుకంటే చుట్టూ ఇవి రాడ్స్ అయితే పెడతారనమాట. చాలా జనాలు అయితే ఉన్నారు. ఈ జనాలను చూస్తే భయం వేసింది అనమాట. అమ్మ బాబాయ్ ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. కానీ ఏదో అంటారు కదా, భగవంతుడు ఆజ్ఞ ఉంటే పిలుపు ఉంటే ఎలా అయినా దర్శనం అయిపోతుంది అనేసి అలాగ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇంకా షార్ట్ కట్ ఏదైనా ఉందామని చెప్పేసి అలా దర్శనాలకి వెళ్తున్నాము. అలాగాను ఒక్కొక్కరిని అడుగుతూ వెళ్తున్నాం అనమాట. రాముల దర్శనానికి లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి ఇదిగోండి ఇలా రాడ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా టెంపుల్ అయితే కడుతున్నారండి, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. రామాలయం దగ్గర అయితేను అయోధ్యలో ఇంకా కంప్లీట్ అవుతుందన్నమాట. చాలా వర్క్ అయితే అవుతుంది అక్కడ. ఇలా మేము ముందుకు వెళ్తూ ఉంటే చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ ఈశ్వరుడి గుడి అన్నీ ఉన్నాయి చాలా గుళ్ళు వరకును. కొన్ని గుళ్ళు ఉన్నాయి కానీ తీయలేదు, ఇంకా లోపలికి కూడా మేము వెళ్ళలేదు. ఇంకా బయటకు అలా వస్తాం అనమాట. ఇక్కడ నిల్చొని కొన్ని ఫోటోలు, తర్వాత ఫోన్లో అవి ఎంట్రీ ఇవ్వరు కదా లోపలికి. జనాలను చూసారు ఎంత జనాలు ఉన్నారో. కాశీలో ఎంత జనాలు ఉన్నారో, తర్వాత కుంభమేళాల జనాలు, తర్వాత అయోధ్యలో జనాలండి. ఎటు చూసినా జనాలు. ఎందుకంటే ఫ్రీ ట్రైన్లు వేయడం వల్ల ఆ మూడు చోట్లకి తిరిగేస్తున్నారనమాట. చాలా వరకును వయసుతో సంబంధం లేకుండా తిరిగేస్తున్నారు. ఎంత జనాలు అంటే కాలు పెట్టడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఇంకా రష్ అయిపోయింది మేము వెళ్ళొచ్చాక. ఇక్కడ ఏంటంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఈవిడ చూసారా, చాలా ముసలావిడ నడవలేకపోతున్నారు. కానీ ఇలాంటి వాళ్ళు కూడా వస్తున్నారనమాట. వీళ్ళతో పోల్చుకుంటే మేము చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే కొద్దిగా నడిస్తేనే కాలు నొప్పి అది ఇది అని బాధపడతాము. ఇలాంటి వాళ్ళని అదే చూపిద్దామని చెప్పేసి అలా వీడియో తీశాను. ఇంకా ముసలి వాళ్ళు కూడా ఉన్నారండి వచ్చిన వాళ్ళు చాలామంది. అయోధ్యలో కూడా అయోధ్యలో చూశాను, తర్వాత ఏమో కాశీలో కూడా చూశాను నేను. చాలా ముసలి వాళ్ళు నడవలేకపోతున్నా కూడా దర్శనానికి వచ్చారు. వాళ్ళతో పోల్చుకుంటే మేము చాలా ఇది అనిపించింది అనమాట.
ఎంత గ్రేట్ అనిపించింది వాళ్ళతో. తర్వాత ఇక్కడ ఏంటంటే ఏదో సాధు సాధువు కూడా వెళ్తుంటే అక్కడ వీడియో తీసాను చిన్నది. ఇక్కడ దర్శనాలు అన్నీ చేసుకున్నాక టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఆ టిఫిన్లు దొరకడం కష్టం, చాలా రష్గా ఉంటుంది. దానికి తోడేమో చిన్న పల్చగా ఉందండి ఆ దోశ, కర్చీప్ కన్నా మరీ పల్చగా ఉందనమాట. ఎవరికి కడుపు నిండలేదు. ఇక్కడ దర్శనాలు అన్నీ చేసుకుని ఆ టిఫిన్ తినేసి దర్శనాలు అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే మళ్ళీ కలకత్తా అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ట్రైన్ ఎక్కిపోయాము. హనుమాన్ దర్శనం అయితే మేము పోలీసులకి రిక్వెస్ట్ చేసుకొని ట్రైన్ టైం అయిపోతుందని చాలా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే పంపించారు. అలా అయితే మాకు హనుమాన్ దర్శనం కూడా అయిపోయింది లాస్ట్ మూమెంట్లో. దర్శనాలు మాత్రం అనుకోకుండా అన్నీ చాలా బాగా అయితే అయిపోయాయండి. అవ్వవు అనుకున్న దర్శనాలు కూడా అలాగే అయిపోయాయి. చక్కగా అక్కడ కాశీ అయోధ్య అన్ని దర్శనాలు చేసుకొని పడుకొని లేచాను. నా మొహం చూసి తెలుస్తుంది ఫుల్ హెడేక్ కూడా ఉంది. తిరిగి తిరగడం వల్ల కాదు కానీ ఈ నడక వల్ల చాలా తెలియకుండా అన్ని నడక ఎక్కువైపోయింది అనమాట. లగేజ్లు ఒక పక్క ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కలకత్తాలో దిగిపోయాము మేము. దిగాక ఇక్కడ ఏంటంటే కార్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. మధ్యాహ్నం మళ్ళీ మూడు గంటలకి మాకు ట్రైన్ ఉంది కలకత్తాలో. ఉదయం తెల్లవారి ఆరు గంటలకు దిగాము. అక్కడ ఆరు గంటల నుంచి కొద్దిగా తిరిగేసి అమ్మవారి దర్శనం చేసుకొని కలకత్తా కాళికామాత దర్శనం చేసుకొని తర్వాత ఏమో రిటర్న్ అయిపోవడానికి కార్ అయితే లగేజ్లు అవన్నీ పెట్టుకొని తిరగడం కష్టం కాబట్టి కార్లో అయితే ఉండదు కదని చెప్పేసి కారు మాట్లాడుకున్నాము. తర్వాత కారులో అయితే ఎక్కిపోయాం అనమాట. అక్కడ కలకత్తా టెంపుల్ దగ్గరలో రూమ్ అయితే చూసుకున్నాం, ఎందుకంటే ఫ్రెష్ అప్ అవ్వాలి కాబట్టి, స్నానాలు అన్నీ చేయాలి కాబట్టి ఒక గంట కోసం. అక్కడ ఇక్కడ చాలా టైం పట్టేసింది. చాలా పెద్దదండి railway station, Calcutta railway railway station చాలా పెద్దదనమాట. ఇక్కడ ఏంటంటే బ్రిడ్జ్ ఉంటుంది కదా కలకత్తా, ఏం బ్రిడ్జ్ అది, హౌరా బ్రిడ్జ్ అండి. హౌరా బ్రిడ్జ్ దగ్గర అదే బ్రిడ్జ్ అన్నది మర్చిపోయాను అనమాట. హౌరా బ్రిడ్జి నుంచి వెళ్తున్నాం అనమాట. అలాగాను రిటర్న్లో వచ్చినప్పుడు తీసాను మళ్ళీ ఫుల్గాను. ఇక్కడ ఏంటంటే అవతల రోడ్లో ఫ్లవర్స్ అమ్ముతున్నారండి, చాలా బాగున్నాయి. మేము ఆ రూట్లో రాలేదు, తీసుకుందాం అనుకున్నా కూడాను. ఇదేంటంటే స్టేడియం అంటే అండి చాలా పెద్ద స్టేడియము. ఇటువైపు ఉంది స్టేడియము, తర్వాత ఇటువైపు రెండు వైపులు చాలా పెద్ద స్టేడియం అంట. కలకత్తాలోనే పెద్ద స్టేడియం అనేసి విన్నాను, అందుకే చిన్న వీడియో అయితే తీసాను. తెల్లవారు తెల్లవారు ఆ మంచులో ఎలా ఆడుతున్నారంటే చూసారు, జనాలు చాలా మంది ఉన్నారు ఆ స్టేడియంలోను. ఇటు అటు అలా వీడియో తీసాను అనమాట స్టేడియంది. తర్వాత దగ్గరగా వెళ్ళిపోయాకేమో ఇవి సరస్వతి పూజ ఏదో ఉందనమాట. మేము వెళ్ళిన టైంలో అమ్మవారిని రెడీ చేసి అమ్మవారు చాలా బాగా బయట అయితే పెట్టేశారనమాట, అలంకరణ చేసి అమ్మవారిని రెడీ చేసి విగ్రహాలు అనమాట. చూసారు అక్కడక్కడ కలకత్తా అంటేనే అమ్మవారిని ఎక్కువ రెడీ చేస్తారంట కదా, తయారు చేస్తారు కదా. ఇదిగోండి బొమ్మ అమ్మవారి విగ్రహాలు అలా పెట్టారు ఎక్కడ పడితే అక్కడ, సరస్వతి పూజ అని చెప్పేసి. అవి చిన్న కార్లో ఎంచు కాబట్టి చిన్న వీడియో అలా తీసాను అనమాట.
అలా చిన్న సందుల్లో అనమాట, ఏదో మార్కెట్ ఇది. సందులు కూడా చాలా చిన్నవండి. కారు వెళ్ళే కారు వెళ్తే మనుషులు వెళ్ళడానికి కూడా ఇది అవ్వట్లేదు అనమాట. చాలా చిన్నవి. కాయగూరలు, పువ్వులు, ప్ల మాలలు ఇవన్నీ దొరుకుతున్నాయి అనమాట. మేము ఆ సందులో అలా వెళ్ళి కొద్దిగా దూరంగా కారు పెట్టుకోవడానికి అవ్వదనమాట. అక్కడ అక్కడ మమ్మల్ని వదిలేసి రూమ్ దగ్గర అతను వెళ్ళిపోయాడు. ఎందుకంటే అక్కడ మేము ఫ్రెష్ అప్ అయిపోవాలి కాబట్టి. ఇదిగోండి చాలా బాగున్నాయి ఫ్లవర్స్ మాత్రం. ఇక్కడ దొరకలేని ఫ్లవర్స్ కూడా అక్కడ ఉన్నాయి. తర్వాత ఇక్కడ అక్కడ మట్టి కూడా అమ్ముతున్నారండి. మట్టి ముద్దలు ఉంటాయి కదా అమ్మవారి బొమ్మలు చేయడానికి, మట్టి ముద్దలు కూడా అమ్ముతున్నారు. ఆ మట్టిలోంచి అమ్మవారు వచ్చారని చెప్పేసి మట్టికి మంచి ఫేమస్ అంట అక్కడ, మట్టి ముద్దలు అమ్ముతున్నారు. చూసామన్నమాట. అక్కడైతే ఏ షాపింగ్లు చేయలేదు గుడి దగ్గర అయితే. నేను ఇంకా ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మేము కిందకైతే దిగిపోయి దేవుడి పూజ సామాన్లు అన్నీ తీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే పూజ సామాన్లు అన్నీ ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే అక్కడ పంతులు ఉంటారంట, వాళ్ళ ద్వారా వెళ్తే తొందరగా డైరెక్ట్గా దర్శనానికి అయితే పంపిస్తారంట. వాళ్ళే అన్నీ కొనేసి వాళ్ళే అన్నీ తీసుకొని మనతోటి వస్తారు. అక్కడ అందరూ చాలామంది దగ్గర నేను చూశాను అలాగే వస్తున్నారన్నమాట. ఎవరైతే వెళ్తారో వాళ్ళతో ఒక పంతులు అయితే ఉంటున్నారండి సామాన్లు పట్టుకొని. మాకు కూడా అలాగే తొందరగా దర్శనం అవ్వాలి కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చాము. లైన్ అన్నీ పెద్ద లైన్ కాబట్టి లైన్ కట్టకుండా హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి, మనిషికి హండ్రెడ్ రూపీస్ అనమాట. అలా ఇచ్చేసి అయితే మేము తొందరగా ఫాస్ట్గా వెళ్ళాలి కాబట్టి, మళ్ళీ ట్రైన్ మూడు గంటలకు ట్రైన్ కాబట్టి ఫాస్ట్గా దర్శనాలు అన్నీ చేసుకున్నాం. ఇక్కడ ఎటు చూసినా మందార పువ్వులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఏ షాప్లో చూసినా మందార పువ్వులు అనమాట. హనుమాన్ అండి టెంపుల్, అక్కడ కాళికామాత టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు ఇక చూసారు పువ్వులు ఎన్ని ఉన్నాయో మందార పువ్వులు, రెడ్ క్లాత్ అనమాట, అవే ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. పూజ సామాన్లన్నీ వాళ్ళే అమౌంట్ కట్టేస్తే వాళ్ళే తీసుకొస్తున్నారు అనమాట పంతులు. మన చేతికి కూడా ఇవ్వట్లేదు, వాళ్ళే తీసుకొని వస్తారంట. ఇక్కడ అనుకోండి మన చేతితో మనం పట్టుకొని వెళ్తాం కదా, అలా కూడా ఇవ్వట్లేదు అనమాట వాళ్ళు. ఇదిగోండి ఇలా చూసారు, వీళ్ళ చేతిలో బుట్టలు ఉంది కదా, వీళ్ళు ఎవరినో వేరే వాళ్ళని తీసుకొని లోపలికి వెళ్తున్నారు, వీళ్ళు పంతులంట. తర్వాత మేము మాకు దర్శనం అన్నీ అయిపోయి అయిపోయి దర్శనానికి వెళ్ళినప్పుడు మనం కొబ్బరికాయ కొడతాం, కానీ అక్కడ దర్శనం అయిపోయి బయటకు వచ్చాక కొబ్బరికాయ అనమాట. అదేనండి టెంపుల్. మేము దర్శనం చేసుకుని బయటకైతే వచ్చాము. ఇక్కడ ఏంటంటే మేకపోతులు కూడా బలిస్తున్నారనమాట. అది కూడా చిన్న వీడియో అయితే తీశాను. ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయలు అవి కొట్టుకోవడానికి బయటికి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక కొబ్బరికాయలు అవి కొడుతున్నారు. ఇక్కడ అగరబత్తులన్నీ వెలిగించడానికి అన్నీ బయట అనమాట. అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా అయితే అయ్యిందండి. అక్కడ విశిష్ట ఏంటి అన్నీ ఆ పంతులు గారు అయితే హిందీలో చెప్పారు. ప్రతిదీను అమ్మవారు ఎలా వచ్చారు, ఎలా వెలిసారు, ప్రతిదీ చాలా వరకు చెప్తూ వచ్చారు. హిందీ నాకు అంత తెలియదు కాబట్టి మా వారైతే హిందీ చెప్పారనమాట. ఇక్కడ చూసారు మేకపోతుని బలిస్తున్నారు. తర్వాత ఇంక నుంచి బయటకైతే వస్తాం అనమాట. కొబ్బరికాయలు అన్నీ కొట్టేసాం కదా, ఇక్కడ నుంచి బయటకైతే వచ్చి తర్వాత ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి. టి ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. చిన్న షాపింగ్ ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఎలాగో కలకత్తా ఇతనే అనమాట మాకు లోపలికి తీసుకెళ్ళిన పంతులు.
టిఫిన్ అవి చేయకుండా బయటకు అయితే వస్తాము. తర్వాత దర్శనాలు అయితే మాత్రం అనుకోకుండా సూపర్ చాలా బాగా అయితే అయిపోయాయండి. ఫుల్ హ్యాపీ అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి అప్పటికప్పుడు టైం అలా సెట్ అయిపోతూ వచ్చింది. ఇంకేంటంటే షాపింగ్ చిన్న కలకత్తా వరకు వచ్చాం కదా, మూడు వరకు టైం ఉంది కదా, చిన్న షాపింగ్ చేద్దాం అని చెప్పేసి వచ్చాము. వెళ్తున్నాం అనమాట. ఏదో న్యూ షాపింగ్ మాల్ ఏదో ఏదో చెప్పారండి, న్యూ బజార్ ఏదో అంట. ఇక్కడ ఏంటంటే గుర్రాలతో వెళ్తున్నారు, అదే వీడియో తీశారనమాట. ఇంకా దగ్గు అవి తగ్గలేదు కూడా నాకు ఇంకాను. ఇక్కడ షాపింగ్ మాల్లోకి అయితే లోపలికి వచ్చేసాము. అదే స్ట్రీట్ మార్కెట్ అంటారు కదా, అవన్నమాట. స్టార్టింగ్ బట్టలు జెంట్స్ ఇవి ఎక్కువ బట్టలు ఉన్నాయి, తర్వాత స్వెటర్స్ అవి ఉన్నాయన్నమాట. నేను కలకత్తా వరకు వెళ్ళాను కానీ స్వెటర్ అయితే కొనుక్కోలేదు, కొనుక్కుందాం అనుకుని కూడా కొనుక్కోలేదు. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ నుంచి ఇంకా టిఫిన్ ఏం తెలియదు కాబట్టి ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. ఇంకైతే భోజనం చేసేద్దాం, ముందు భోజనం చేసి అప్పుడు షాపింగ్ చేసుకొని స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి ఇక్కడైతే భోజనానికి కూర్చున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ ఇచ్చుకున్నారన్నమాట. మా అబ్బాయి ఏమో పన్నీర్ బిర్యానీ కావాలన్నాడు, ఇక్కడేమో హాయ్ చెప్తున్నాను. పన్నీర్ మా వారు వీడియో అవి తీస్తున్నాను అనమాట. పన్నీర్ బిర్యానీ చెప్పుకున్నాడు, బాగానే ఉంది. ఒక్కొక్క దగ్గర తిన్నాం కానీ అస్సలు రుచి టేస్ట్ అనిపించలేదు. వాడేమో అది చెప్పుకున్నాడు. తర్వాత మిగతా వాళ్ళు కూడా పన్నీర్కి సంబంధించి చెప్పుకున్నారు, పన్నీర్ ఫ్రైడ్ రైస్ అది ఇదని. మేమేంటంటే థాలీ చెప్పుకున్నామండి, వెజ్ థాలీ ఒకటి. నేను మా వారు థాలీ అయితే తీసుకున్నాము. ఎందుకో ఆ బిర్యానీలు అవి ఇవి చూస్తే అస్సలు ఏదోలా అనిపించింది అనమాట. మా అబ్బాయికి తెచ్చిందే మా వారు కొద్దిగా తింటున్నారు ఎక్కువైపోయిందని. ఇక్కడ ఏంటంటే థాలీలో పప్పు, తర్వాత పన్నీర్ కర్రీ, బంగాళదుంప కర్రీ, సలాడ్, అదే ఉల్లిపాయలు అవి ఇచ్చాడు, పచ్చిమిర్చి, అంతేను. పర్వాలేదు, అంత బాగుందని చెప్పను, అంత బాగాలేదని చెప్పను, ఓకే తినచ్చు పర్వాలేదు. కలకత్తాలో ఫుడ్ బాగోదు అని చెప్తారు చాలామంది, కానీ బాగానే ఉందండి, మేము బాగానే తిన్నాము. వీళ్ళందరికీ ఫ్రైడ్ రైస్లు కూడా బాగా నచ్చాయి, అవి కూడా బాగున్నాయి అన్నారు. ఫ్రైడ్ రైస్లు అవి ఇవి పన్నీర్వి. మా అబ్బాయిది తీసుకున్నాడు కదా, అది నేను టేస్ట్ చేశాను, బాగానే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే అందరూ బిర్యానీలు తినేస్తున్నారు. అవి అక్కడ తిని రోటీస్ అవి తిని చాలా ఇదిగా అనిపించింది అనమాట. అందుకే ఇంకా తినబుద్ధి కాలేదు. భోజనం చేసాక మా వారేమో ఒక మళ్ళీ దోశ పక్కన వాళ్ళది పెద్దగా ఉంది బాగుంది అనేసి మళ్ళీ దోశ కూడా తెప్పించుకున్నాం అనమాట ముగ్గురు. మేము అంటే నేను మా బాబు మా ఆయన ముగ్గురు ఒకే దోశ తెప్పించుకున్నాము. మా పాప ఏమో తిన్నన్నది, అందుకని చెప్పేసి దానికి తీసుకోలేదు. చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది మా పాపని వీడియోలో పెట్టలేదని, తను వీడియోలోకి రానన్నది, అందుకని వీడియోలో తీయలేదు. చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది మా పాప ఏ వీడియోలో రాలేదు, తనకి ఇంట్రెస్ట్ లేదు వద్దు అన్నది అనమాట. అందుకనేసి ఇక్కడ ఏంటంటే లస్సీ ఏదో కేసరి లస్సీ ఏదో అనమాట. దోశ తినేసి వీడేమో లస్సీ తీసుకున్నాడు, ఒక్కొక్కరేమో ఒక్కొక్క డ్రింక్లు అయితే తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నానని చెప్పేసి టక్కన ఇదవుతున్నారు, వీడియో కాల్ అవి మాట్లాడుతున్నారు అనమాట.
ఈ అబ్బాయి ఏమో డ్రింక్ తాగుతున్నాడు, అది వీడియో తీస్తుంటే సడన్గా చూసి ఆపేస్తాడు. ఇలా ఒక్కొక్కరు లస్సీ డ్రింక్స్ మౌంటైన్స్ అంటారు కదా, అవి తీసుకుని తాగేసి తర్వాత ఇంకా షాపింగ్కి అయితే దిగిపోయాం అనమాట. షాపింగ్లోను టైమే తెలియలేదండి, కానీ జెంట్స్ బట్టలే ఎక్కువ ఉన్నాయన్నమాట. లేడీస్ నాకు అంత ఏం అనిపించలేదు. మనకి ఎంత రేట్లు ఉంటే అక్కడ అలాగే ఉన్నాయి, కానీ క్వాలిటీ బాగుంటుందంట. నేను ఎక్కువ ఏం షాపింగ్లు చేయలేదు, తక్కువ అనమాట. చిన్నవి బట్టలు అయితే ఎక్కువ ఏం అసలు ఏం కొనలేదు. మా పాప ఏమో జీన్స్ మీద టాప్స్ ఏదో రెండు తీసుకుంది. తర్వాత ఏమో ఇయర్ రింగ్స్ తీసుకుంది. తర్వాత ఇదిగోండి వాచ్ అయితే మా అబ్బాయి వాచ్ చూస్తున్నాడు అనమాట, వాచ్ తీసుకుంటాను అనేసి. వీళ్ళకి ఏంటంటే దాచుకున్న డబ్బులు ఉంటాయి కదా, వీళ్ళకి నెల నెల ఇచ్చినవి, ఆ డబ్బులతో వీళ్ళైతే కొనుక్కున్నారనమాట. నన్నైతే అడగలేదు, అంటే ఏది బాగుందో అని అడగడం తప్ప డబ్బులు అయితే అడగలేదనమాట. వీళ్ళ డబ్బులు వీళ్ళు అలాగా. ఇదిగోండి హౌరా బ్రిడ్జి అనమాట. దగ్గర ఆ దగ్గరగా వెళ్తున్నప్పుడు అలా వీడియో తీసాను, చాలా బాగుంది. అంటే ఈ వీడియోలోనూ మూవీలో చూడడం తప్ప ఎప్పుడూ చూడలేదు కదా, ఎగ్జాక్ట్ సూపర్ అనిపించింది అనమాట. ఇంకా దిగి ఫోటోలు తీసుకుందాం అంటే ఇంకా టైం అయ్యో అవ్వలేదు, షాపింగ్లో పడి టైం ఉన్న టైం అంతా అయిపోయింది. ఇంకా కంగారు కంగారుగా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ హౌరా బ్రిడ్జి అయితే దిగిపోతున్నాము. అన్నీ అంటే ఒక ప్లాన్గా చక్కగా నిజంగానే ఒక ప్లాన్గా అయిపోయింది. దర్శనాలు, గుడి దర్శనాలు అన్నీ చాలా బాగా అయిపోయాయండి. ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకు అంటే అనుకోకుండా అనుకోకుండా అన్ని దర్శనాలు అయిపోతే చాలా బాగా అయిపోయాయి అనమాట. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్ అయితే చూసేయండి.